Shivasai family members అందరికీ నమస్కారం. ఈ రోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే విజయవాడ కనకదుర్గ అమ్మవారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారి గురించి తెలుసుకుందాం. 1955వ సంవత్సరం విజయవాడలో జరిగిన యథార్థ సంఘటన. విజయవాడ కనకదుర్గ అమ్మవారి పుట్టినిల్లు. నమ్మిన వారి ఇంట ఆవిడ కొంగు బంగారంలా నిలబడేది. అక్కడ ఆవిడ చేసిన మహిమలు కోకొల్లలుగా ఉన్నాయి. ఆవిడ ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపాసకులకి కొండ మీద రాత్రి నిద్రించే వాళ్ళలో కొందరికి ఆవిడ కాలిగజ్జల చప్పుళ్ళు వినబడతాయి. 1995వ సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. విజయవాడలో ఢిల్లీ వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారి భక్తుడు. కాయ కష్టం మీదే బతికేవాడు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా విడుదల అయింది. ఆయన రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాడు. ఎవరన్నా వస్తే తన రిక్షా ఎక్కించుకొని వెళ్ళటానికి. అలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి ఆట ముగిసే సమయంలో ఆయన మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ లోపల నుండి ఒక పెద్దావిడ ఎర్రటి చీర, నుదుటిన పెద్ద బొట్టుతో వచ్చి ఢిల్లీ వెంకన్న రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. అక్కడ నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు అర్ధరాత్రి సమయమైంది కదా, మొత్తం చీకటిగా ఉంది, అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుంది అంటారు కదా, నీకు భయం వెయ్యట్లేదా అంటే దానికి ఆయన సమాధానం, ఆ రిక్షా వెంకన్న, ఆవిడ మా తల్లి, తల్లి దగ్గర బిడ్డలకి భయమెందుకు అంటాడు. కొంత దూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన రిక్షా ఆపి ఏ ఇంటికి వెళ్ళాలి అమ్మా అనగా వెనక నుండి సమాధానం లేదు. అదేంటి అని వెనక్కి తిరిగి చూడగా ఆవిడ రిక్షాలో ఉండదు. అదేంటి అని చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ ఉంటుంది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అనగా నీ తలపాగాలో పెట్టాను చూడు అంటుంది. అందులో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు ఒకటి ఒక పక్క, 10 రూపాయల నోటు మరో పక్క ఉన్నాయి. వెంకన్న వెంటనే ఆయనకి అర్థమవుతుంది తన రిక్షా ఎక్కింది ఆ అమ్మలగన్న అమ్మ అని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రికేకలు వేయడం మొదలు పెడతాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ పరుగున వచ్చి ఏమైంది ఏంటి అని అడగగా వారికి జరిగింది చెప్తే బ్రాహ్మణ వీధుల్లో ఉన్న అమ్మవారి ఉపాసకులకి వచ్చింది అమ్మవారే అని అర్థమవుతుంది. ఇలా ఎన్నో సంఘటనలు జరిగాయి. ఈ సంఘటన అప్పటి ఆంధ్రకేసరి అనే పత్రికలో కూడా గాజు ఫోటోతో సహా వేశారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించడానికి హైదరాబాద్ నుంచి బస్సు మరియు ట్రైన్ సౌకర్యం కలదు. అలాగే కరీంనగర్ నుంచి మరియు వరంగల్ నుంచి కూడా బస్సు మరియు ట్రైన్ సౌకర్యం కలదు. బెజవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలకి పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
Thank you.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.